Hi friends, welcome back my channel. ఈరోజు రోడ్ సైడ్ దొరికే వేజ్ మంచురియా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఓన్లీ ఇక్కడ నేను టమాటా సాస్తోనైతే చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాబేజీని అయితే వేసుకున్నాను. అలాగే ఒక టూ క్యారెట్స్ అయితే తురుములాగా చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఆలుగడ్డనైతే ఉడకబెట్టేసుకున్నాను. ఇలాగ ఆలుగడ్డ వేసుకోవడం వల్ల మనకి వేజ్ మంచురియా బాగుంటుంది. అలాగే టూ స్పూన్స్ మైదా పిండి, టూ స్పూన్ కార్న్ఫ్లవర్ పిండి, కొద్దిగా ఇక్కడ నేను కారం యాడ్ చేసాను, మీకు కావాలంటే ఆప్షనల్. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇక్కడ నేను ఫుడ్ కలర్ ఏటి యూజ్ చేయలేదు, మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వేయకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అదే వాటర్లో మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ఉండలుగా మొత్తాన్ని అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో నూనె కాగాక ఇలా చిన్న ఉండలు ఒకటి తర్వాత ఒకటి మొత్తాన్ని అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఇలా వేగినాక మొత్తాన్ని అయితే వన్ సైడ్ ఇలా కలుపుకొని తిప్పుకోవాలి. తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మొత్తాన్ని బయటికి తీసేసుకోవాలి. ఇలాగా వన్ వన్ స్పూన్ అన్నీ తీసినాక మళ్ళీ ఒక్కొక్కటిగా మీడియం ఫ్లేమ్లోనే మిగతావి కూడా వేయించుకోవాలి. మొత్తం అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతకుముందు మీడియం ఫ్లేమ్లోనే హై ఫ్లేమ్ వేస్తే మాత్రం ఇవి లోపల పచ్చిగానే ఉండిపోతాయి. తర్వాత వేడే కడాయిలో వన్ స్పూన్ ఆయిలు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న వెల్లుల్లి, ఒక సగం ముక్క ఆనియన్స్ చిన్న చిన్నవి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒకటి చిన్న చిన్నవి కట్ చేసుకుని వేసుకొని, తర్వాత ఇక్కడ నేను టమాటా సాసే ఓన్లీ వేస్తున్నాను. వెనిగర్, సోయా సాస్ వేట్ లేకుండా ఇలా సింపుల్గా టమాటా సాస్ వేసి చేయడం వల్ల తర్వాత వేజ్ మంచురియా కూడా వేసి కలుపుకోవాలండి. ఇలా సింపుల్గా టమాటా సాస్ వేయడం వల్ల పిల్లలకి కూడా ఏం హానికరం లేకుండా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. మనకు బయట దొరికే వెనిగర్, సోయా సాస్ లేకుండా ఇలా సింపుల్గా వేసుకొని చేసుకుంటే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. పైన కొత్తిమీర జల్లుకుంటే చాలండి. ఫైనల్గా నా వేజ్ మంచురియా అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి ఈవినింగ్ పిల్లలు ఈవినింగ్ స్కూల్ వెళ్ళి వచ్చేటప్పుడు వేడి వేడిగా సర్వే చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బయట తినే కన్నా ఇలా ఇంట్లో అప్పుడప్పుడు చేసి పెడితే వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.